సిల్వర్ జూబ్లీ వేడుకలు, ఉచిత బహుమతుల సంబరం డిసెంబర్ మూడో తారీఖు నుండి. అదేనండి మన ఏలూరు చందన బ్రదర్స్ మెయిన్ బజార్ ట్వంటీ ఫిఫ్త్ anniversary సందర్భంగా ప్రతి రెండు వేల ఐదు వందల రూపాయలు కొనుగోలుపై ఒక గ్రాము వెండి నాణెం ఉచితంగా ఇస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి. చూడండి ఎంట్రన్స్లోనే వామ్మో, ఇదేమీ జాతర కాదు, అన్న సంతర్పణ అంతకన్నా కాదు. అసలు చూసారండి ఆ క్రౌడ్ ఎలా ఉందో, లోపలికి వెళ్ళడానికే చాలా టైం పట్టేసిందని చెప్పచ్చు. అసలు ఆ చీరలు చూడండి, గుట్టలు గుట్టలు అనమాట. అసలు లేడీస్కి చీరలంటే ఎంత ఇష్టమండి. ఇష్టం అనే మాట చిన్నది, పిచ్చి అనే మాట పెద్దది అనవచ్చు కదా. అసలు మామూలుగా లేదండి. ఆఫర్స్ అంటే ఆఫర్స్ అనమాట. ఆ అని అనిపించేంత గొప్పగా ఉన్నాయి. న్యూ కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. ఈ చీర చూసారా, అసలు ప్రింటెడ్గా. నేను ఓన్లీ చీరలు మాత్రమే వీడియోలో మీకు చూపిస్తానండి. నేను ఫుల్గా వీడియో తీస్తే అసలు చాలా లెంతీగా ఉందన్నమాట. సో శారీస్ వరకే ఇక్కడ వరకు నేను అప్లోడ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ కి కిడ్స్ వేరు, మెన్స్ వేర్ అవి కూడా నేను వేరుగా అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ మా పిన్ని పట్టుకున్న ఈ శారీ అయితే మూడు వేల ఐదు వందల రూపాయలది జస్ట్ రెండు వేల రూపాయలకి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ చీర అయితే జస్ట్ థౌజండ్ రూపీస్ మాత్రమే, ఆఫర్స్లో ఉండి ఇది కూడా. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీసే. ఇది అయితే చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కలెక్షన్ చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది అనమాట. మీరు విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. అండ్ హాయ్ చెప్తున్నారు చూడండి, చాలా బాగా చూపించారు. ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి, ప్యూర్ పట్టు శారీస్ అన్నీ కూడాను. ఇప్పుడు వచ్చే వెడ్డింగ్ సీజన్కి చాలా చక్కగా పెళ్లి కూతుర్లకి పెట్టింది పేరని చెప్పాలి చందన బ్రదర్స్. అలాగే మీ ఇంట్లో అకేషన్ ఏదైనా సరేనండి, సూపర్ కలెక్షన్ ఉంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. అండ్ ఈ రెడ్ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. ఇది జస్ట్ ఫోర్ ఫైవ్ థౌజండ్ బిలోలోనే ఉంది. ఇది మ్యారేజెస్కైనా, లేకపోతే గృహప్రవేశాలకైనా, లేకపోతే ఇప్పుడు వచ్చే ఫెస్టివల్ సీజన్స్కైనా సరే చాలా గ్రాండ్ లుక్లో ఉంటుందని చెప్పాలి. నేను ఇదే శారీ మొన్న సమంత గారు ఆవిడ మ్యారేజ్లో కట్టుకోవడం చూశానండి. I mean ఇది కాదు, ఇందాక రెడ్ కలర్ అనమాట. ఇవి పట్టు శారీస్కి వచ్చేసరికి అసలు number of designs, number of colours అన్నీ ట్రెండీగా ఉండేవి. అలాగే చాలా సాంప్రదాయకంగా అంటారు కదా, అట్లా అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ శారీ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. కలర్ కానివ్వండి, ఆ డిజైన్ కానివ్వండి, చాలా యూనిక్గా ఉంది. ఈ పీస్ మాత్రం చాలా బాగుందన్నమాట. అసలు పట్టు శారీస్కి వచ్చేసరికి మీకు చెప్తున్నాను కదండి, మనకి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి దగ్గరగా మీకు ఇంకా అసలు మన ఇష్టం అండ్ మన బడ్జెట్లో చూసుకోవడమే అనమాట.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ అద్భుతమైన మంజీరా పట్టు శారీస్ కేవలం పదివేలకే నాలుగు చీరలు ఇస్తున్నారండి. ఈ కలెక్షన్ అయితే సూపర్గా నచ్చేసింది నాకు. మీరు కూడా విజిట్ చేస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. అద్భుతమైన కలర్లు, కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఈ పేస్టల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీవింగ్ కానివ్వండి, కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, సూపర్గా ఉన్నాయండి. పట్టు శారీస్ దగ్గర నుంచి పక్కకి జరగాలంటే అసలు మనసే రాలేదండి షాప్లో నాకు. అండ్ నెక్స్ట్ ఏంటంటే four K tissue, four K brocade, Uppada పట్టు, సాఫ్ట్ పట్టు, కుప్పడం పట్టు శారీస్పై ప్రత్యేక తగ్గింపు ధరలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీస్ అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థౌజండ్ ఆ రేంజ్ అనమాట. మనకి ఇవి ఇక పెళ్లి కూతుర్లకి చెప్పాల్సిన పని లేదు, సూపర్ కలెక్షన్ ఉందండి ఇక్కడ. శారీస్ అన్నీ కూడా చక్కగా అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. అండ్ నెక్స్ట్ ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది ఫ్యాన్సీ శారీనే కాకపోతే పట్టు శారీ, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఈయన చూపించే ఈ కలర్ కాంబినేషన్స్ ఈ అంకుల్ గారు చాలా బాగా చూపించారు. Thank you so much అండి. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ తీశారు. మీరు ఇందాక వెళ్ళిన వీడియోలో కూడా చూశారు కదా. ఇంకా అసలు చెప్పలేమండి, మాటల్లో లేవు. శారీస్ అయితే అద్భుతంగా ఉన్నాయి. చీరలంటే మన ఆడవాళ్ళకి ఎంత ఇష్టం అండి. ఎంత ట్రెండ్ అయిందండి ఈ లావెండర్ కలరు, ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే అస్సలు విషయం అండి, వీడియో చూస్తున్న మీరందరూ ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి. శారీ అసలు చూడ్డానికి మీకు వీడియోలో కలర్ కొంచెం ఇలా డల్గా కనిపిస్తుంది కానీ బయట చాలా బాగుంది. ఇక ఈ ఫ్యాన్సీ శారీస్కి వస్తే మనం పెట్టుబడులు పెట్టుకోవడానికి, మనం ఈ టైంలో ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ చేస్తాం కదా చాలామందికి శారీస్, సంక్రాంతి, ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ ఈ టైంలో వాళ్ళు కూడా చక్కగా వెళ్ళి మనకి బల్క్లో పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే మనకి ఆఫర్స్ అనేవి అలా ఉన్నాయి కాబట్టి. ఇక నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా ఇక మీరే చూడండి. నా మాటలు మీకు బోర్ అనిపించవచ్చు, వీడియో నేను కంటిన్యూ చేసేస్తాను, చూస్తూ ఉండండి. మనలో మన మాట అండి, బీరువా నిండా చీరలుంటాయి. కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మాత్రం ఎన్నిసార్లు వెతుక్కోవాల్సి వస్తుందో, ఇవేనా, ఇంతేనా, ఇంకా కావాలి అని అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు ఈ షాపింగ్కి వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోకుండా మాత్రం వదలరండి. ఇప్పుడు ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది మాత్రం చాలా హై కాస్ట్. హై కాస్ట్ అంటే దగ్గరగా ట్వెల్వ్ థౌజండ్ అలా ఉందన్నమాట. చూసారా ఎంత ఫ్యాన్సీగా ఉందో. మనకి పదిహేను వేల రూపాయలది పన్నెండు వేలకు వస్తుంది. I mean పన్నెండు వేలు పదమూడు వేలు ఉందండి, దానికి వస్తుందన్నమాట. బాగుంది, చాలా బాగుంది.
అండ్ ఇదంతా ఫస్ట్ ఫ్లోర్లోనేనండి. మనకి ఈ పట్టు శారీసు, ఫ్యాన్సీ శారీసు, కొంచెం ఆ పక్కకి వెళ్తే మనకి కాటన్ శారీసు, మ్యాచింగ్ సెంటరు అన్నీ అక్కడే ఉన్నాయి. రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ కూడా అక్కడే ఉందన్నమాట. వావ్! అసలు రెడ్ కలర్ ఎంత బాగుందండి. గుంటూరు మిర్చి రెడ్ కలర్లో ఉంది కదా, అసలు నిజంగా చాలా బాగుంది ఈ శారీ కూడా, సూపర్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు చెప్తున్నాను కదండి, రోల్డ్ గోల్డ్ రోల్డ్ గోల్డ్ కూడా ఉంది అక్కడ. దానిపైన కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉందన్నమాట. ఇంకా అసలు బ్యాగ్స్ విషయానికి వచ్చిన బ్యాంగిల్స్ అయినా, నెయిల్ పాలిషెస్ అయినా సూపర్ కలెక్షన్ ఉందనే చెప్పాలి. నేను అదంతా చూసి అసలు మామూలుగా లేదండి, ఒక ఏమైనా గార్మెంట్కి వచ్చామా అని అనిపించింది అనమాట. అదేనండి మనకి సూరత్ ఇట్లా ఉంటాయి కదా అక్కడ, అలా వచ్చామేమో అని అనిపించింది. ఎప్పుడొచ్చినా నాకు ఆ ఫీలింగే అనిపిస్తుంది షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు. అసలు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి కదండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బ్లాక్ శారీ ఉంటుందండి. అసలు నేను తీస్తాను ఇప్పుడు మీరు చూద్దరు కానీ సూపర్ ఉంది ఆ శారీ. సిక్స్ థౌజండ్ ఉందన్నమాట. మనకి అది ఏం చెప్పారంటే ఏదో కలంకారీనా సమ్ ఏదో చెప్పారండి. దాంట్లో పట్టు అయితే కలిసింది, దీని తర్వాత వస్తుంది ఆ చీర. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం దాన్ని చాలా ఇష్టపడతారనమాట, అంత బాగుంది ఆ చీర. మీకు ముందు వీడియోలో వస్తుందండి అది, మీరు చూదురు కానీ. అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు మనకి చాలా ట్రెండింగ్గా చాలా నేమ్స్ శారీస్లో వచ్చేసినాయి కదండి. అసలు నేమ్స్ అసలు ఏంటి, రా మ్యాంగోస్, టిష్యూస్, జార్ఖాన్స్, అసలు అమ్మో చెప్పలేం అసలు నేమ్స్. నేనైతే అంతలా నోటెడ్ చేయలేను, కానీ అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు చాలా ఈజీగా చెప్పేస్తున్నారు అవన్నీ అనమాట. ప్రతి చీర కూడా వెయ్యి రూపాయలది ఐదు వందలకి, పదిహేను వందలది వెయ్యి రూపాయలకి అలా ఉన్నాయన్నమాట అండి. అసలు పాప చూడండి పైన కూర్చుంది ఆ సేల్స్ గర్ల్. అసలు ఆ క్రౌడ్ చూసారా? అసలు మా మా వాళ్ళకైతే అసలు బొత్తిగా తెలియట్లేదండి పాపం. మా పిన్నండి, మా పిన్ని గారు అసలు ఏ చీర తీసుకోవాలి, హలో డాడీ అందరికీ హాయ్ చెప్పండి అటు వెళ్ళిపోతున్నారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మా బాబు అసలు అక్కడ కాసేపు నా చేయి దిగలేదు ఆ జనాన్ని చూసి. ఇవైతే అన్నీ హాఫ్ శారీస్ అండి, చాలా బాగున్నాయి హాఫ్ శారీస్ కూడా. మనం లా ఓనీ వేసుకొని హాఫ్ శారీగా చేయొచ్చు, లేదంటే ఏదన్నా క్లాత్ తీసుకొని పైన మనకి ఇప్పుడు చాలా మంచి మోడల్స్ వచ్చేస్తున్నాయి కదండి, లాంగ్ బ్లౌజెస్లో కుట్టించి అట్లా కూడా చేసుకోవచ్చు. ఈ ఆఫర్స్ అన్నీ మీరు చూస్తున్నారు కదా, మీరు వెళ్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. నేను చెప్పేదానికన్నా కూడా చూస్తే మీకు చాలా బాగా అర్థమవుతుందనమాట. నాకైతే ఈ పట్టు చీరలే చూపిస్తున్నానండి మీకు. చెప్పాను కదా మీకు నేను వేరే వీడియోలో ఈ శారీసే మీకు నేను క్లియర్గా చూపిస్తానండి అని చెప్పేసి.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది ఎంత అసలు యూనిక్గా ఉందో ఈ పీస్ అనేది. డార్క్ కలర్స్ డార్క్ కలర్సే, అలాగే పేస్టల్లో వచ్చే కలర్స్ పేస్టల్ కలర్సే, దేని లుక్ అసలు దానికే ఉంది. ఇక ఫ్యాన్సీ విషయానికి వస్తే అసలు వర్క్ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. స్టోన్ వర్క్ ఉంది, మనకి థ్రెడ్ వర్క్స్ ఉన్నాయి, అసలు చాలా బాగుందండి. మనకి నెక్స్ట్ ప్యూర్ డోలాస్ ఉంటాయి కదా, ఆ శారీస్ బాగున్నాయి. మనకి మళ్ళీ మొన్న చాలా బాగా ట్రెండ్ అయింది చూశారు, అదేనండి మన స్పేస్ సిల్క్. ఆ స్పేస్ సిల్క్ శారీస్ కూడా దాని మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ వచ్చేసి చాలా శారీస్ ఉన్నాయి. ఇక మన బడ్జెట్ మన ఇష్టం అండి. మనకి ఎలాగా ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి, అలాగే త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి, టూ ఫిఫ్టీ దగ్గర నుంచి కూడా అనమాట. అండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా శారీస్ ఉన్నాయి. అది స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అనమాట. మీరు త్వరగా వెళ్ళి విజిట్ చేసి మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మనకి క్రిస్మస్ వచ్చేస్తుంది, వచ్చేసింది, మనం డిసెంబర్లోకి వచ్చేసాము. And next new year, Sankranti, ఆ తర్వాత అంత మ్యారేజెస్ సీజనే కదా, ఫిబ్రవరి పెళ్ళిళ్ళకి ఇవన్నీ. ఇప్పుడు తీసుకుంటే స్టిచ్చింగ్కి మనకి చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఈ పాపం ఆ టైంకి ఇవ్వాలంటే వాళ్ళకి ఈ టైంలో ఇవ్వాలన్నమాట. వాళ్ళ బాధలు పాపం అంతా ఇంత కాదండి, వాళ్ళే కూడా కుట్టుకోరు, మనకే కుట్టిస్తారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే అసలు చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయండి, ఏమన్నా ఉన్నాయి కలర్ కలర్స్. ఆడవాళ్ళకి నచ్చే చీరల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మనం వీడియో ఎండింగ్కి వచ్చేస్తున్నాం. ఎండింగ్లో ఒక బ్యూటిఫుల్ శారీతో మాత్రం మనం ఈ వీడియోని ముగుస్తున్నామనే చెప్పాలన్నమాట. బ్లాక్ శారీ లవర్స్ ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఈ చీర చాలా బాగా నచ్చుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.